ప్రభువు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కొక్కసారి మనం ఎవరైనా పెద్ద అధికారిని కలవాలన్నా, లేకపోతే ఒక పెద్ద నాయకుడిని కలవాలన్నా సెక్యూరిటీ వాళ్ళు మనల్ని ఆపుతూ ఉంటారు. కొన్నిసార్లు వారి దగ్గరకు మనం వెళ్ళి ముందే ఎవరి ద్వారా చెప్పించుకుంటే ఆ అపాయింట్మెంట్ మనకు దొరుకుతుందో ఆ అపాయింట్మెంట్ని బట్టి, ముందే మనం ఇచ్చినటువంటి ఇంటిమేషన్ బట్టి సెక్యూరిటీ వాళ్ళు మనల్ని లోపలికి పంపించడం జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. దేవుడు మనకు తెలుసు, అలాగే మనము కూడా దేవునికి తెలియాలి. ఎప్పుడు మనకి మన అధికారుల దగ్గర అపాయింట్మెంట్ దొరుకుతుంది అని అంటే, ఏ కారణం చేత మనం వారిని కలుస్తున్నామో అది ముందుగానే తెలియచేయాలి. లేకపోతే మనకి అపాయింట్మెంట్ దొరకటం చాలా కష్టం. అప్పుడు సంబంధిత అధికారులు సరే అని చెప్పి ఓకే అని చెప్పిన తర్వాత వారిని కలవటానికి మనకు అవకాశం వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారికి నచ్చకపోయినా, లేకపోతే మనం వెళ్తున్నటువంటి పర్పస్ కరెక్ట్ కాకపోయినా వాళ్ళు మనకి ఆ అధికారిని లేకపోతే ఆ నాయకుడిని కలిసేటువంటి అవకాశం మనకి ఇవ్వరు. మధ్యలోనే మనల్ని ఆపేస్తారు. గమనించండి దేవుని బిడ్డలారా, ఒకసారి నేను ఆంధ్ర యూనివర్సిటీలో ఒక ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ ల్యాబ్ ఓపెన్ చేయటానికి ఆనాటి ముఖ్యమంత్రి గారిని చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేశారు. వాస్తవానికి ఆ ల్యాబ్ మొదటి నుండి చివరి వరకు అన్ని విషయాల్లో నేను కూడా ఒక ముఖ్య పాత్ర వహించి పనిచేశా. సీఎం గారు లోపలికి వచ్చేటప్పుడు ఆ ల్యాబ్లో ఎవరెవరు ఉండాలి, ఎక్కడెక్కడ ఎవరెవరు ఉండాలి అనేది ముందే లిస్టులో పెట్టుంటుంది. దానికి సంబంధించిన సెక్యూరిటీ అధికారులు ముందే వచ్చి అటెండెన్స్ వేసుకొని వెళ్తారు. దురదృష్టవశాత్తు ఇంకొక గంటలో సీఎం గారు ఆ రూమ్కి రావాల్సి ఉండగా ఒక ఇంపార్టెంట్ ఫైల్ కోసం నన్ను బయటికి పంపించారు.
ఈలోపు సెక్యూరిటీ వాళ్ళు వచ్చి ఆ ఇచ్చిన లిస్టుని అటెండెన్స్ వేసుకున్నారు. నాకు ఆబ్సెంట్ పడింది. తర్వాత నేను ఎంత బ్రతిమలాడినా, లేకపోతే దానికి సంబంధించినటువంటి వారిని అడిగినా సీఎం గారు వచ్చే టైంకి ఆ రూమ్లో నన్ను ఉంచలేదు. మీరు కావాలంటే పక్క రూమ్లో వెయిట్ చేయండి, మీరు ఎంత ఇంపార్టెంట్ అయినా ఈ లిస్ట్లో మీ పేరు లేదు కాబట్టి మీరు లోపలికి రావటానికి అవకాశం లేదు అని చెప్పారు. నా మనసు చాలా చిన్నపుచ్చుకుంది. చాలా కష్టపడి చాలా రోజుల నుంచి ఆ ల్యాబ్ తయారు చేశాం. కానీ ఆఖరికి దాని లోపలికి వెళ్ళటానికి నాకు అవకాశం దొరకలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, మనము చర్చెస్లో చాలాసార్లు కానుకలు ఇస్తాం, సంఘాల్లో పనులు చేస్తాం, మీటింగ్స్ అప్పుడు దేవుని సేవకులకు భోజనం పెడతాం, మనకున్న వస్తు సంపద అంతా కూడా దేవుని పరిచర్యలో వాడతాం. కానీ కొన్నిసార్లు దేవుడు మన వైపు చూసినప్పుడు ఆయన మనతో చెప్పేటువంటి మాట, నీవెవరో నాకు తెలియదు, ఎందుకంటే మనము సిద్ధంగా లేము. గమనించండి, దేవుని వాక్యం మీతో ఇలా సెలవిస్తూ ఉంది. మీరు పాత నిబంధన కాలంలో దాసులే. మీరు తెలియనటువంటి దేవుళ్ళ దగ్గర, తెలియనటువంటి వ్యసనాల్లో, తెలియనటువంటి విషయాల్లో మీరు దాసులుగా ఉన్నారేమో. ఇప్పుడైతే మీరు క్రీస్తుని నమ్మారు. మీరు నమ్మిన తర్వాత క్రీస్తు మీ హృదయంలోనికి వచ్చాడు. కాబట్టి మీరు దాసులు అనబడరు, మీరు కుమారులే. నేను ఇందాక చెప్పినటువంటి ఎగ్జాంపుల్లో నేనే గనక ఆ ముఖ్యమంత్రి గారి కుమారుణ్ణో, లేకపోతే దగ్గర బంధువునో, లేకపోతే నన్ను చూసినప్పుడు ఆయన గుర్తుపట్టి నన్ను పిలిచేటువంటి వాడైతే నన్ను ఎవరూ అక్కడ ఆపలేరు. కాబట్టి దేవుడు మనకు ఒక గొప్ప అవకాశం ఇచ్చాడు. ఆయన కుమారులుగా ఉండటానికి అవకాశం ఇచ్చాడు. ఆయన కుమారులుగా ఉన్న మనము దేవుడు ఎలా మనల్ని ఉండాలని కోరుకుంటున్నాడో అలా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. కొన్నిసార్లు ఈ లోకం వైపు చూసి మనము దేవుణ్ణి దూరంగా పెడతాం, దేవుని దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోతాం. కొన్ని విడిచిపెట్టలేనటువంటి పాపాలను మన హృదయంలోనే పెట్టుకొని దేవుని సన్నిధిలో భయపడతా వెళ్తాం. నిజం, మనము ఆయన కుమారులమైతే, ఆయనను పోలి నడుచుకున్న వారమైతే, ధైర్యంగా వెళ్తాం. కొంతమంది, చాలామంది మద్యపానం సేవించుంటారు. వారు దేవుడి దగ్గరికి రాయ్యా అని అంటే సంశయిస్తూ ఉంటారు, రాలేరు. ఇప్పుడు కాదులే తర్వాత, దేవుడు నమ్ముకో అంటే ఇప్పుడు కాదులే తర్వాత అని చెప్తారు. కనీసం వారు ఆ గ్రూప్లోకి రావటానికి కూడా ఆశపడరు, భయపడతారు. అందుకని దేవుని వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది. గలతీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 6, 7, 8, 9. మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను. కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు. ఆ కాలమైతే మీరు దేవుని ఎరుగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి గాని ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారై ఉన్నారు గనుక బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియునైన మూల పాపముల తట్టు మరలా తిరగనేలా, మునుపటి వలె వాటికి దాసుడై ఎండ గోరనేలా. చూడండి, ఒకసారి దేవుణ్ణి మనం సొంత రక్షకునిగా అంగీకరించిన చేత దేవుడు ఆయన కృపను బట్టి ఆయన కుమారుడును, ఆ పరిశుద్ధాత్మను మన హృదయంలోనికి పంపినాడు. కాబట్టి ఇప్పుడు మనం ఒకప్పుడు దాసులుగా ఉన్నటువంటి వారం ఇప్పుడు కుమారులమయ్యాం. మరి కుమారులైన వారం మరి ఎందుకు వెనక్కి తిరగాలి? ఎందుకు దేవునికి ఇష్టం లేని పాపం వైపు పరిగెత్తాలి? ప్రియమైన దేవుని బిడ్డలారా, అది తగదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మన దేవుడు మనల్ని రక్షించాడు. ఆయన సిలువలో కార్చినటువంటి రక్తం ద్వారా మనల్ని కొన్నాడు. అంతేకాదు, ఆయన కుమారులగుటకు మనకు అధికారం ఇచ్చాడు. కాబట్టి మనము ఏ పని చేసినా, ఎప్పుడు దేవునికి ఇష్టం లేని ఆలోచన మన హృదయంలోనికి వచ్చినా వెంటనే మనం ఆలోచించాల్సింది, మనము క్రీస్తు వారసులం. ఎప్పుడైతే దేవుని వారసులం అవుతామో దేవుని మనసు మన హృదయంలో ఉండాలి. అప్పుడు దేవుని వారసులుగా ఉన్నటువంటి మనకు దేవుని దీవెనలు రావటమే కాదు, ఆయనతో కలిసి పరలోకములో చిరకాలము ఆయనతో జీవించటానికి దేవుడు మనకు గొప్ప సహాయం చేస్తాడు. కాబట్టి ఆలోచించుదాం, దేవునికి ఇష్టం లేనిది, ఏది నీ జీవితంలో ఉందో పరిశీలించుకొని దాన్ని విడిచిపెడదాం. అంతేకాదు, ప్రతిరోజు కూడా పరిశీలించుకొని దేవునికి ఇష్టలుగా మనం ఉండటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు అటువంటి గొప్ప కృప మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ రాజ్య వారసులగుటకు మాకు నీవిచ్చిన గొప్ప అధికారాన్ని బట్టి వందనాలు. మమ్మల్ని వారసులుగా చేశావు, మా కోసం సిలువలో రక్తం కార్చావు. కానీ మేము ఈ లోకంలో ఉన్నటువంటి మాయలో, ఈ లోకపు పాపంలో, ఈ లోకపు అలజడులలో చూసి నిన్ను దూరంగా పెట్టినటువంటి పరిస్థితులు మా జీవితాల్లో ఉన్నాయి ప్రభువా. నీ వాక్యం వింటున్న నీ బిడ్డలు అయినా నీ కోసం బ్రతకటానికి సహాయం చేయండి. వారి జీవితాల్లో ఏ ఏ అవసరతల్లో వారు ఉన్నారో యేసయ్య నామములో తీర్చండి. నీకే స్తుతి ఘనత మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ మా కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింది నంబర్కు తెలియచేయండి. మరి ఒక మంచి వర్తమానంతో రేపటి దినాన్ని కలుసుకుందాం. Thank you.